ఇప్పటికీ చాలామంది రైతులు ఒకే రకమైన పంటలు పండిస్తూ సరైన దిగుబడులు రాక ఆర్థికంగా చితికిపోతున్నారు పంట మార్పిడి లేకపోవడం వల్ల తెగుళ్ళు ఎక్కువగా వ్యాపించి భూసారం తగ్గిపోతోంది పంట నాణ్యత కోల్పోతోంది దీంతో రైతు నష్టాల ఊబిలో కూరుకుపోతున్నాడు ఈ నేపథ్యంలో రైతు తప్పనిసరి పంట మార్పిడి చేయాలని సూచిస్తున్నారు నిపుణులు దీనివల్ల నాణ్యమైన ఉత్పత్తులు వచ్చి దిగుబడులు రెట్టింపయ్యే వీలుందని అంటున్నారు మరి ఏ పంట మార్పిడి ఎప్పుడు చేయాలి ఏ నేల ఏ పంటకు అనుకూలమో నేల తల్లిలో తెలుసుకుందాం వేస్తే వరి లేదా పత్తి ఇలా రైతులు ఆరుగాలం ఒకే పంటపై ఆధారపడుతున్నారు దీనివల్ల రైతు ఆర్థికంగా చితికిపోతున్నాడు రైతులు పద్ధతిలో వ్యవసాయం చేయకుండా పంట మార్పిడి చేయడం వల్ల ఇటు రైతు దిగుబడులు పెంచుకోవడంతో పాటు నేలను కాపాడిన వారవుతారు ఖరీఫ్ రబీల్లో రైతులు వేసిన పంటలనే మళ్లీ వేయకుండా పంట మార్పిడి తప్పనిసరిగా చెయ్యాలి ఇలా చేస్తే చాలా వరకు తెగుళ్ళు చీడపీడలను పూర్తిగా నివారించే అవకాశం ఉంది ఖరీఫ్ రబీలో ఒకే రకమైన పంటలను సాగు చేసే రైతులకు పంట మార్పిడి విధానంతో మంచి లాభం వచ్చే అవకాశం ఉంటుంది పంట మార్పిడి విధానాన్ని అవలంబిస్తే తెగుళ్ల బెడత తగ్గుతుంది దీనిపై చాలామంది రైతులకు అవగాహన లేదు ఒకరిని చూసి మరొకరు వేసిన పంటనే మళ్లీ వేస్తూ నష్టాల పాలవుతున్నారు పంట మార్పిడి మూలంగా నేల భౌతిక స్థితి మెరుగుపడుతుంది భూమిలో నీరు నిల్వ ఉండే శక్తి పెరిగి భూసారం వృద్ధి చెందుతుంది దీనివల్ల చీడపీడల బెడద అస్సలుండదు ఫలితంగా సస్యరక్షణకు వినియోగించే మందుల ఖర్చు తగ్గించవచ్చు శీలింద్ర తెగుళ్లను దూరం చేయవచ్చు అంతేకాకుండా బీజాలు వాటి అవశేషాలు వానపాములు అభివృద్ధి ఎక్కువవుతుంది కీటకాల గుడ్లు వృద్ధి చెందవు పంటలో నాణ్యత పెరిగి గిట్టుబాటు ఎక్కువగా పొందే అవకాశం ఉంది రైతులు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే భూమిలో తేమ ఎక్కువ కాలం చేసే శక్తి ఉన్నప్పుడు పంట తర్వాత వేరే పంటను వేసి ఏడాదిలో రెండు పంటలు పండించాలి తేలికపాటు నేలలు ఎర్ర ఇసుక నేలల్లో మిశ్రమ పంటలు వేసుకోవాలి వర్షాకాలంలో వర్షాలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ పంటకాలం కలిగిన కంది నువ్వు వేరుశనగ వంటి పంటలు వేసుకోవాలి బంకమన్ను శాతం ఎక్కువగా ఉంటే ఎర్ర నేలలు నల్ల రేగడి నేలలు పల్లపు ప్రాంతాల్లో పంట మార్పిడి చేసి ఏడాదిలో రెండు పంటలు పండించుకోవాలి పంట మార్పిడిలో నేల ఉపరితలాన్ని పూర్తిగా కప్పే పంటను ఎంపిక చేసుకోవాలి ఇందులో శనగ బొబ్బెర మినుము ఉలవలు పెసర పంటలను వేయడం వల్ల నేలను పూర్తిగా కప్పి ఉంచుతాయి దీనివల్ల కలుపు మొక్కలను నివారించవచ్చు పత్తి పైరు సాగు చేసిన నేలలో మినుము పెసర వంటి పంటలతో మార్పిడి చేయడం వల్ల తెల్లదోమ ఉధృతి తగ్గించవచ్చు వేరుశనగ తర్వాత జొన్న మొక్కజొన్న పొద్దుతిరుగుడు వంటి ఆరుతడి పంటలను పండించాలి దీనివల్ల వేరుశనగ పంటలను ఆశించే ఆకుముడత ఉధృతిని నివారించవచ్చు పసుపు తర్వాత వరి జొన్న వంటి పైర్లను సాగు చేసుకోవాలి దీనివల్ల నేలలో నెమటోడ్ల సంఖ్య తగ్గుతుంది వరి పైరు తర్వాత పప్పు ధాన్యాల పంటలు గాని నూనె గింజల పైర్లను గాని పండించటం వల్ల వరి పంటను ఆశించే టంగ్రో వైరస్ దోమపోటులను సమర్థవంతంగా నివారించవచ్చు పెసరగాని పశుగ్రాసంగా జొన్నగాని సాగు చేస్తే తరువాత వేరుశనగ పంటను సాగు చేయాలి జొన్న సాగు తరువాత మళ్లీ అదే పంట వెయ్యొద్దు దీనివల్ల ఎర్రగొంగళి పురుగు పురుగు ఆశించవచ్చు వేరుశెనగ తరువాత ఆముదంతో పంట మార్పిడి చేసుకోవచ్చు నులిపురుగులు ఉన్న ప్రాంతంలో వంగ బెండ టమాటా మినుము పెసరా పంటలు వేస్తే అవి వాటిని మరింత అభివృద్ధి చేస్తాయి ఇలా ఒకే పంట మీద ఆధారపడకుండా ఏడాదికి రెండు మూడు పంటలు వెయ్యడం వల్ల రైతు ఆర్థికంగా ఎదుగుతాడు అన్ని విధాలుగా లాభాలను పొందుతాడు